రేపు గురువారం రోజున మర్చిపోకుండా తులసి మొక్క మొదట్లో ఇది పాతి పెట్టండి. ఇలా పాతి పెడితే చాలండి, మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి, మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. అలానే కాకుండా మీరు అద్భుతమైన ఫలితాలను చూస్తారని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే తులసి మొక్క దగ్గర ఇలాంటి చిన్న నియమాలను ఆచరించుకుంటూ ఇది ఒకటి పాతి పెడితే అదృష్టం పడుతుంది, లక్ష్మీదేవి వరిస్తుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ పనిని ఎవరైతే గురువారం పూట చక్కగా ఆచరిస్తారో వారి సుడి తిరిగిపోతుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ పనిని మాత్రం తప్పకుండా ఏంటంటేనండి ఆచరించండి. తులసి మొక్క పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది కదండి. తులసి మొక్క ఏంటంటే కనుక మనకు లక్ష్మీదేవి రూపంగా భావించుకుని మనం పూజ చేస్తూ ఉంటాం, ఆరాధిస్తూ ఉంటాం, పూజిస్తూ ఉంటాం కదా. కావున ఏంటంటే కనుక తులసి మొక్క దగ్గర ఇలా చేసుకోవటం వల్ల అయితే మనకు అష్టైశ్వర్యాలు కలుగుతాయని పురాణాలే చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం తులసి కోటలో ముప్పై మూడు మంది కోట్ల దేవతలు నివసిస్తూ ఉంటారు. కాబట్టి తులసి కోటను మనం పూజించటం వల్ల, తులసమ్మను మనం ఆరాధించటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆ తల్లి యొక్క అనుగ్రహంతో ఏంటంటే సకల సంపదలు చేకూరుతాయని చెప్పొచ్చు. అందుకే మీరేంటంటే కనుక రేపు గురువారం పూట చక్కగా సాయంత్రం సంధ్యా సమయంలో అంటే ఆరు గంటల సమయంలో తులసికోట దగ్గర ఇది ఒకటి పాతి పెట్టుకుంటే మీ సుడి తిరుగుతుంది. అసలు ఏం పెట్టాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనము గురువారం రోజు అండి ఒక రకంగా చెప్పాలంటే లక్ష్మీవారంగా భావిస్తాం. కొంతమంది గురువారం కొన్ని నియమాలను ఆచరిస్తారు, కొంతమంది ఆచరించరు. మీరు ఆచరించినా ఆచరించకపోయినా తులసికోట దగ్గర మాత్రం ఈ పనిని చేసేసుకోండి. చాలా వరకు కూడా అనేక రకాల సమస్యల నుంచి బయటపడటంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుకనండి, రేపు ఉదయం శుచిగా లేచి అంటే మీ పనులు అయిపోయిన తర్వాత స్నాన కార్యక్రమాలు చేసుకోండి. అలా చేసిన తర్వాత తులసి కోటకు నీటిని సమర్పించేటప్పుడు ఇలా ఇవి కలిపి సమర్పించుకోండి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇది సమర్పించడం వల్ల ఏంటంటే మనకు మంచి ఫలితం ఉంటుందన్నమాట. అందుకే ఒక గాజు గ్లాస్ని కానీ లేదంటే నార్మల్గా చెంబడి నీటిని కానీ తీసుకుని అందులో చిటికెడంత కుంకుమ, చిటికెడంత పసుపు, చిటికెడు గంధము, అలానే కాకుండా రెండు చుక్కల అత్తరు కలిపేసి ఆ తులసి కోటకు సమర్పించండి. ఒకవేళ అత్తరు లేకపోతే రోజ్ వాటర్నైనా సరే తీసుకోండి. ఇవి మంగళకరమైనవి, శుభకరమైన వస్తువులు కాబట్టి ఇవి నీటిలో కలిపి మనం సమర్పించటం వల్ల మనకేంటంటే కనుక దైవ అనుగ్రహం కలగటానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలగదని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు కనీసం ఏంటంటేనండి ఒక ఐదు గురువారాల పాటు ఇలా నీటిని సమర్పిస్తే మాత్రం ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి బిచ్చగాడు సైతం కుబేరుడు అవుతాడు. అంటే ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, కుబేరులు అయిపోతారంటే కనుక కోట్ల సంపాదన మన సొంతం అవుతుందని కాదు. మనం ఉన్న దాంట్లోనే తృప్తిగా ఉండేసి మనకు అంటే ఎంతైతే ప్రాప్తం ఉంటుందో అంత మనం సంపాదించుకోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. కావున ఈ విధంగా ఏంటంటేనండి ఆచరించుకోండి. ఇలా తులసి కోటకు నీటిని సమర్పించటం వల్ల అద్భుతం జరుగుతుంది. గురువారం పూట ఏంటంటే కనుక తులసమ్మకు నమస్కారం చేసుకున్న మంచి ఫలితం అయితే మనం పొందగలుగుతాం. ఇలా ఏంటంటే కనుకనండి చాలా వరకు కూడా మనకు మంచి జరుగుతుందని చెప్పొచ్చు. ఎక్కడైనా సరే బయటికి వెళుతున్నారు, ముఖ్యమైన పనుల కోసం వెళ్తున్నారనుకోండి, తులసి కోటకు నమస్కారం చేసుకుని వెళ్ళండి, ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఆ పని ఏంటంటే కనుక దిగ్విజయంగా పూర్తయిపోతుంది. ఆ పని మీద ఒకవేళ వెళుతున్నట్టయితే ఆ పని కూడా మీకు కంప్లీట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. అలానే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకోండి.
అందులో ఏంటంటే కనుక పదకొండు రూపాయలు, ఒక పసుపు కొమ్ము, ఐదు యాలకులు, చిటికెడంత కుంకుమ, పసుపును పెట్టి దాన్ని చిన్న మూట కట్టి తులసి కోట మొదట్లో పెట్టండి. అంటే తులసి చెట్టు మొదట్లో పెట్టుకోండి. ఇలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే కనుక లక్ష్మీదేవి ఆ మూటని ఇంకా శక్తివంతంగా మారుస్తుంది. అలా మార్చిన ఈ మూటని ఏంటంటే కనుక మనం ధనం దాచే చోట దాచుకుంటే డబ్బు నిరంతరం ప్రవాహంలాగా రావటానికి అవకాశం ఉంటుంది. మన సంపాదన పెరగటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. గురువారం పూట ఏంటంటే కనుకనండి మీరు ఈ పనిని చేసుకోవటం వల్ల అయితే మంచి ఫలితం అయితే పొందుతారనమాట. ధనం రాదు, వచ్చినా నీళ్ళలాగా ఖర్చు అయిపోతుంది, ఏం చేయాలో అర్థం కాదని చాలామంది కూడా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ పరంగా ఏంటంటే ఈ పరిహారం చక్కగా పనిచేస్తుంది. ఇది బీరువాలో పెడితే బీరువాలో పెట్టిన డబ్బు కూడా అలాగే స్థిరంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. బీరువాలో ఎప్పుడు కూడా ఏంటంటే కనుక డబ్బు వృధా ఖర్చులు కాకుండా చక్కగా ఉండటానికి, ఒక మితిగా ఖర్చు అయిపోవటానికి కూడా అవకాశాలు అధికంగా ఉంటాయి. కాబట్టి ఇది కూడా మీరు ప్రయత్నం చేసుకోండి. అలా ప్రయత్నం చేసి ఫలితం పొందండి. ఇవన్నీ కూడా చాలా చిన్న చిన్న పరిహారాలండి. వీటి ద్వారా ఏంటంటే మనకు మంచి మేలు చేకూరటంతో పాటు చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తాయన్నమాట. ఇవన్నీ కూడా ఏంటంటే పరిహార శాస్త్రాల్లో చెప్పబడ్డవి. అంటే నమ్మకాలతో చేసుకుని వాళ్ళు ఫలితాలు పొందిన తర్వాతే ఈ శాస్త్రాల్లో చెప్పబడతాయన్నమాట. ఇవేంటంటే కనుక అనుభవాలతో చెప్పబడ్డ పరిహారాలు కాబట్టి వీటిని మనం ఆచరించుకోవటం వల్ల అయితే ఫలితం ఉంటుంది. ఆ ఫలితాన్ని మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించండి. ఇక ఇదేంటంటే కనుక మనం ఈ పనిని చేసుకుంటాం కదా, ఎరుపు రంగు వస్త్రం తీసుకుంటాం. అలానే కాకుండా అందులో ఒక పసుపు కొమ్ము, దానికి తోడు ఐదు యాలకులు, అలానే కాకుండా ఏంటంటే పదకొండు రూపాయలు. ఇవన్నీ కూడా పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి. డబ్బుని సూ అంటే రప్పించటానికి, ధన ద్వారాలను తెప్పించటానికి, ధనం మన దగ్గరికి వచ్చేలాగా చేయటానికి ఉపయోగపడతాయండి. ఇవన్నీ కూడా ఏంటంటే ధనానికి అంటే సాంకేతికంగా చెప్పబడతాయి. కాబట్టి ఇలా ఎవరికైతే విపరీతంగా ధన సమస్య వస్తుందో అలాంటి వాళ్ళు ఒక్కసారి ప్రయత్నించుకోండి. ఇది వ్యాపారం చేసే స్థలాల్లో కూడా పెట్టుకోవచ్చు. అంటే మీ దగ్గర ఉండే గల్లా పెట్టెలు, మీరు వ్యాపారం చేసే స్థలాల దగ్గర ఏవైతే పెట్టుకుంటారో అక్కడ ఏంటంటే ఇది తీసుకెళ్ళి ఈ మూటని కట్టి తులసికోట మొదట్లో మనం పెట్టుకోవాలన్నమాట. ఎంతసేపు పెట్టాలంటే కనుక గుర్తు పెట్టుకోండి, ఒక నలభై నాలుగు నిమిషాల పాటు పెట్టుకోవాలి. అలా పెట్టేసిన ఈ మూటని తీసేసి కొంచెం మట్టి అది ఉంటుంది కదా, దాన్ని తీసుకొని అంటే కొంచెం శుభ్రం చేసుకుని ఆ తర్వాత తీసుకెళ్ళి పెట్టుకోండి. వారానికి ఒకసారి ధూపం వేస్తూ ఉండండి. మీరు ధూప్ స్టిక్తో వేసినా పర్వాలేదు, అగరబత్తులు వెలిగించిన తర్వాత ఆ పొగను చూయించినా పర్వాలేదండి, ఫలితాలు అయితే ఉంటాయి. ఈ మూట ఏంటంటే కనుక నలభై ఒక్క రోజుల వరకు మాత్రమే పనిచేస్తుంది. ఆ తర్వాత యాజ్ it ఈస్గా మళ్ళీ ఇలా మనం అంటే పరిహారం చేసుకోవాలన్నమాట. అందులో పెట్టిన ఈ పదకొండు రూపాయల మూటని విప్పుతాం కదా, విప్పినా విప్పకపోయినా దీన్ని తీసుకెళ్లి రావి చెట్టు మొదట్లో కూడా పెట్టుకోవచ్చు. లేదంటే ఆ మూటని విప్పితే మాత్రం అందులో ఉండే యాలకులు ఇవన్నీ కూడా మనం వాడకూడదు, రావి చెట్టు మొదట్లోనే పెట్టుకోవాలి. ఆ డబ్బుని హుండీలో వేయొచ్చు, దానం చేసుకోవచ్చు. ఇలా కూడా చేయటం వల్ల ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరటంతో పాటు సంపద కూడా పెరగటానికి అవకాశం ఉంటుంది. అందుకే ఈ పరిహారం కూడా మీరు ఈ విధంగా ఆచరించండి. ఇలా ఆచరించేసి ఫలితం పొందండి. అలానే ఏంటంటేనండి చాలామందికి కూడా అంటే జేబులో చిల్లి గవ్వ కూడా ఉండదండి. కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. పర్సులో ఒక్క రూపాయి కూడా లేదే, అసలు పర్సులో ఎందుకో డబ్బు ఉండటం లేదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పి ఈ పని చేసుకోండి. ఖచ్చితంగా మీ పర్సులో ఏంటంటే కనుక నిరంతరం డబ్బు ప్రవాహంలాగా ఉండటానికి అవకాశం ఉంటుంది. డబ్బు అనేది ఎప్పుడు కూడా ఏంటంటేనండి చక్కగా మీ యొక్క పర్సులో అంటే ఉండే అవకాశం కూడా ఉంటుందని చెప్పొచ్చు. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఈరోజు గురువారం పూట ఈ పని మాత్రం ఖచ్చితంగా గురువారం పూటనే ఆచరించాలి. ఇది గురువారమే చేయాలని మనకేంటంటే పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. ఇక్కడ మీరేంటంటే ఒక ఐదు రూపాయల బిళ్ళ కానీ ఒక రాగి నాణ్యాన్ని కానీ తీసుకోండి. ఇవి రెండు మనకు అందుబాటులో ఉంటాయి. రాగి నాణ్యం దొరికితే చాలా మంచిది, గుర్తుపెట్టుకోండి. రాగి నాణ్యం మనకు విపరీతమైన రాబడిని తెచ్చిపెడుతుంది, అంటే సంపదను చేకూరుస్తుంది, సంపద పెరిగేలాగా చేస్తుంది, ఎప్పుడు కూడా మన దగ్గర డబ్బు ఉండేలాగా చేస్తుంది. కాబట్టి రాగి నాణ్యం దొరికితే తీసుకోండి. నార్మల్గా మనము అంటే చూస్తూ ఉంటాం కదండి, బండ్ల పైన ఇలా అమ్ముతూ ఉంటారు, జాతరలో కూడా రాగి నాణ్యాలు దొరుకుతూ ఉంటాయి కదా. అలా ఒకవేళ దొరికినా మీకు లేకపోతే బంగారం వెండి షాపుల్లో కూడా ఇలా రాగి నాణ్యాలు దొరుకుతూ ఉంటాయి. ఒక నాణ్యాన్ని తెచ్చుకోండి, చిన్నదైనా పర్వాలేదు, ఏదైనా పర్వాలేదండి. తెచ్చేసుకున్న తర్వాత దాన్ని క్లీన్ చేసుకోండి, పాలతో క్లీన్ చేయాలి. అలా చేసేసిన తర్వాత పెట్టుకోండి. ఇలా గురువారం రోజున ఒక గురువారం చూసుకోండి. చూసేసుకుని రాగి నాణ్యాన్ని తీసుకొని మీరు ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోవాలి. అంటే మాకు డబ్బు రావాలి, డబ్బు కావాలి, డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ కూడా పోవాలి, అష్టైశ్వర్యాలు కలగాలి, మా జీవితం మారిపోవాలి, మాకంతా కూడా మంచి జరగాలి, ధనంతో మేము చాలా ఇబ్బంది పడుతున్నాం, డబ్బు నీళ్ళలాగా ఖర్చు అయిపోకూడదు అని సంకల్పం చెప్పుకొని ఆ యొక్క కాయిన్ ఏంటంటే కనుక తులసి చెట్టు మొదట్లో పాతి పెట్టుకోవాలి. అలా పాతి పెట్టడం వల్ల ఏంటంటేనండి, ఆ తులసి చెట్టులో పాతి పెట్టిన కాయిన్ అంటే రాగి నాణ్యం చాలా పవిత్రంగా మారుతుంది. మనము దాన్ని ఏంటంటే ఇరవై నాలుగు గంటల పాటు ఉంచాలి. ఈ రోజు ఉదయం పది గంటలకు పెడితే మళ్ళీ తెల్లారిన తర్వాత పది గంటలకు తీసేసి దాన్ని శుభ్రం చేసుకుని పర్సులో పెట్టుకోవాలి. పర్సనల్గా పెట్టాలి, ఇతరులకు చెప్పకూడదు. ఇతరులతో చెప్పకుండా పెట్టుకుంటే ఫలితం ఉంటుందన్నమాట. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుకనండి ఎవరికి చెప్పకుండా మీ పర్సులో ఈ రాగి నాణ్యం పెట్టుకోండి. ఒకవేళ రాగి నాణ్యం లేదండి, దొరకదండి అనుకుంటే మీరేంటంటే ఆ ప్లేస్లో ఐదు రూపాయల బిల్ల కూడా తీసుకోవచ్చు. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఐదు అనే సంఖ్య లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. ఆ తల్లి చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. ఐదు రూపాయల బిల్ల అంటేనే లక్ష్మీదేవి రూపంగా భావిస్తూ ఉంటారు. ఐదు అనే సంఖ్య ఏంటంటే కనుక అమ్మవారికి అంకితం చేయబడుతుంది. అంకెల్లో కూడా లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. కాబట్టి ఐదు రూపాయల బిల్లతో ఏది చేసుకున్నా కానీ మంచి రిజల్ట్ మనం పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ఐదు రూపాయల బిల్లని కూడా తీసేసుకుని పాలతో కడిగేసుకుని పెట్టుకోవచ్చు. కానీ రాగి నాణ్యంతో చేసినంత ఫలితం ఈ ఐదు రూపాయల బిల్లతో చేస్తే రాదండి. కాబట్టి అంటే అంత రాదంటే కనుక ఒక రెండు మూడు పర్సెంట్ తగ్గిపోతుంది. అదే రాగి నాణ్యంతో అయితే మనకు వందకు వంద శాతం ఫలితం వస్తుంది. రాగి నాణ్యంతో చేసుకుంటే ఒక ఎనభై శాతం మాత్రమే ఫలితం వస్తుందన్నమాట. అంటే రాగి నాణ్యంతో చేసుకుంటే వంద శాతం, ఐదు రూపాయల బిల్లతో చేసుకుంటే ఎనభై శాతం, ఇలా మనం ఫలితం పొందుతాం. రాగి నాణ్యం ఎప్పుడు కూడా పర్సులో పెట్టుకోవాలండి. రాగి ఉంటే చాలా మంచిదన్నమాట. సంపదను ఏంటంటే కనుక సూచిస్తూ ఉంటుంది. సంపద అంటే సంపద పెరిగేలాగా చేస్తుంది. కాబట్టి ఎవరి పర్సు ఎప్పుడైతే ఖాళీగా ఉంటుందో, పర్సులో చిల్లిగవ్వ కూడా ఉండదు, ఒక్క రూపాయి కూడా మిగలదు, ఎప్పుడు పర్సు ఖాళీగానే జేబులో పెట్టుకుంటామని బాధపడేవారు, డబ్బు ఆకర్షించుకోవాలనుకునేవారు, ధనానికి సంబంధించిన సమస్య అంతా కూడా తీర్చేసుకోవాలనుకునేవారు ఇలా రాగి నాణ్యంతో ఒక్కసారి చేసి చూడండి, మీకు అర్థమైపోతుంది. అలా ఏంటంటే కనుక ఆ రాగి నాణ్యాన్ని పదిహేను రోజులకు ఒకసారి, నెల రోజులకు ఒకసారి ఇలా తులసి మొక్క మొదట్లో పెట్టాలి. ఆ తర్వాత ఏంటంటే కనుక మనం తీసి పర్సులో పెట్టుకోవాలి. ఇలా చేస్తూ ఉంటే ఏంటంటే కనుక మంచి శుభ ఫలితాలను పొందే అవకాశంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా మనం కలిగించుకోవచ్చు అనమాట. ఇది కూడా ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటేనండి మనకు అంటే నార్మల్గా ఇప్పుడు చెప్పి ఈ పరిహారం చేసుకోండి. ఇదేంటంటే మనం చాలా వరకు కూడా అండి ఒక యంత్రంగా ధరించాలన్నమాట.
మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, యంత్రంగా మనం ధరించడం వల్ల ఏంటంటే కనుక దైవానుగ్రహం మనకు ఉంటుంది. దేవుడి యొక్క అనుగ్రహంతో మనం లైఫ్లో ముందుకు వెళ్ళటానికి, చక్క సక్సెస్ని చూడటానికి, అద్భుతమైన ఫలితాలను పొందటానికి, మనపై ఉండే చెడంతా కూడా తొలగించుకోవటానికి, అలానే కాకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగించుకోవటానికి ఉపయోగపడే పరిహారం ఇప్పుడు మనం చెప్పుకునే పరిహారం. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుకనండి, తులసి కోట అంటే చాలా పవిత్రమైన కోటగా పరిగణిస్తారు. కొంతమంది తులసిని కుండీలో పెట్టుకొని పూజించుకుంటారు, కొంతమంది నేలలో పెట్టుకొని పూజించుకుంటారు కదా. ఎలా పూజించుకున్నా పర్వాలేదు, కానీ తులసి చెట్టులో వేర్లు ఉంటాయి కదండి. ఆ వేర్లు పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక తులసి వేర్లకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. అంటే ప్రకృతి నుంచి లభించే ఈ వేర్లు అంటే భూమాతకు అంకితం చేయబడతాయి. ఈ వేర్లు భూమిలో నుంచి వస్తాయి కదండి. అలా ఏంటంటే భూదేవి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. దైవానుగ్రహంతో పాటు మనకంతా కూడా మంచి జరగాలి, అద్భుతమైన రిజల్ట్ రావాలని కోరుకునేవారు, అనారోగ్య సమస్యలు పోవాలి, అష్టైశ్వర్యాలు కలగాలనుకునేవారు ఏంటంటే కనుక ఇలా తులసి చెట్టు అంటే మొదట్లో నుంచి మనము ఒక రెండు మూడు వేర్లను స్వీకరించుకోవాలండి. ఈ వేర్లకు అత్యంత శక్తి ఉంటుంది. ఇది మునులకు అంటే సాధువులకు తెలిసిన విషయం అన్నమాట. ఇది మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం. తులసి మొక్క అందరికి అందుబాటులో ఉంటుంది కాబట్టి తులసి కోట నుంచి మీరు వేర్లని స్వీకరించుకోండి. ఇలా వేర్లను స్వీకరించిన తర్వాత వాటిని పసుపు నీటితో శుభ్రం చేసుకోండి. అలా శుభ్రం చేసిన వేర్లు ఏంటంటే కనుక ఒక తమలపాకులో కానీ లేదంటే కనుక ఒక రావి ఆకులో కానీ పెట్టుకోండి. పెట్టేసుకొని కొంచెం చిటికెడంత కుంకుమ పసుపుని ఇలా ఆ వేర్ల పైన పోసేయండి. అలా పోసేసిన తర్వాత ఏంటంటే కనుకనండి మనకు యంత్రాలని బయట మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి. ఇదేంటంటే తావీజ్ అంటారు, యంత్రం అంటారు, ఇలా రకరకాలుగా అంటూ ఉంటారు. ఇవేంటంటే మనకు దొరుకుతాయి. మహా అంటే యాభై రూపాయలు ముప్పై రూపాయలు పెడితే కూడా వస్తాయి, ఇరవై రూపాయలు పెడితే కూడా వస్తాయి. కాబట్టి ఇలా యంత్రాన్ని తెచ్చేసుకుని ఆ యంత్రంలో ఏంటంటే కనుక ఈ తులసి వేర్లను పెట్టేసి మనం ఏంటంటేనండి చక్కగా ఎరుపు రంగు దారంతో కానీ లేదంటే నలుపు రంగు దారంతో కానీ ధరించాలి. అలా ధరించటం వల్ల మనకు ఏంటంటే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అలానే కాకుండా మన సుడి తిరుగుతుంది, మనకంతా కూడా మంచి జరగటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి తులసి వేర్లను తెచ్చుకొని ఈ విధంగా మీరు అంటే మెడలో ధరించండి. మెడలో ధరిస్తే చాలా మంచిదండి. చాలా వరకు కూడా మీరు రిజల్ట్ని చూడగలుగుతారు. ఎందుకంటే తులసి వేర్లు ధరించిన తర్వాత అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఎప్పటి నుంచో మనని ఇబ్బంది పెడుతూ ఉంటాయి, ఎప్పటి నుంచో మనని బాధ పెడుతూ ఉంటాయి కదా. ఈ తులసి వేర్లు ఏంటంటే కనుక అనారోగ్య సమస్యలతో పాటు కొన్ని ఇబ్బందులను కూడా తీసేసి చక్కగా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా కలిగించడానికి ఉపయోగపడతాయి. కాబట్టి తులసి వేర్లు దొరికితే తెచ్చుకొని ఈ విధంగా పరిహారం చేయండి. ఇది కూడా గురువారం చేసుకుంటే చాలా మంచిది. గురువారం చేయడం వల్ల ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆ తల్లి యొక్క అనుగ్రహంతో ఇంకా మనం లైఫ్లో ముందుకు వెళ్ళడానికి మనకు అదృష్టం ఇంకా పట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించుకోండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. అలానే కాకుండా ఇలా మనం ఏంటంటే కనుక తులసి మొక్క దగ్గర ఇలాంటి పనులను చేసుకోవటం వల్ల అయితే అష్టైశ్వర్యాలు కలుగుతాయండి. భోగ భాగ్యాలతో మన ఇల్లు తులతూగుతూ ఉంటుంది. లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మనకు కావలసినంత సంపద కూడా చేకూరుస్తుందని చెప్పొచ్చు. అందుకే ఈ చిన్న చిన్న నియమాలు గురువారం పూట ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా మీరు కలిగించుకోండి. తులసి మొక్క చాలా పవిత్రమైన మొక్క కదండి. ఈ మొక్క ఏంటంటే కనుక చాలా శక్తిని కలిగి ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఏంటంటే పూజలు అందుకొని ఉంటుంది. కాబట్టి తులసి వేర్లు కూడా చాలా పవిత్రతను కలిగి ఉంటాయి. అలా అని మీరు ఏంటంటే కనుక వేర్లను స్వీకరించే అంటే వేర్లను స్వీకరించేటప్పుడు తులసి మొక్కకు హాని కలిగించకండి. ఇలా కలిగిస్తే ఏంటంటే కనుక లక్ష్మీదేవి మన ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. అందుకే తులసి మొక్క వేర్లు బయటకున్నవి మాత్రమే తీసుకోండి. ఒకవేళ లేకపోతే మనకు నార్మల్గా ఇలా దొరుకుతూ ఉంటాయి కదా, అలా దొరికినప్పుడు తులసి వేర్లను స్వీకరించుకొని ఈ విధంగా పరిహారం చేసుకొని మీ మెడలో ధరించుకోండి. అలా కూడా మీకు ఫలితం అనేది రావడానికి అవకాశం ఉంటుందని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇది కూడా ఒకసారి ప్రయత్నించేసి చక్కగా అండి ఫలితం పొందండి.